Hi hello welcome back to my channel. So
Good morning to everybody.
ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో అంతా మేము ఏం చేస్తాము, ఎలా ఉంటాం అనేది మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ చాలా సర్ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఏంటి ఆ సర్ప్రైజెస్ అండ్
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
సో మీరు కూడా ఆ సర్ప్రైజెస్ చూడాలి అనుకుంటే సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో వీడియో అయితే చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.
గుర్తు పెట్టుకోండి.
సో మా అమ్మాయి అయితే రెడీ అయిపోయిందనమాట. సో
జాను అద్దరిపోయా. ఇంకో విషయం తెలుసా, నేను చూస్తూ బతికేయచ్చు.
సో ఇప్పుడు మేమైతే ఫస్ట్ బయటకైతే లంచ్కి వెళ్తున్నాము, ఒంగోలు వెళ్తున్నాం అనమాట. సో అందుకే మా అమ్మాయి అయితే ఎలా రెడీ అయిపోయిందో చూడండి. హాయ్ చెప్తున్నానా? హాయ్, కిస్ పెట్టు అండి మా బుట్ట బొమ్మ. నానా తిరుగు ఒకసారి, తిరుగు తిరుగు. హో
బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్టబొమ్మై జంట కట్టు.
బుట్ట బొమ్మ హాయ్ చెప్పు. సో ఫైనల్గా అయితే మేము రెడీ అయిపోయాము. సో సో మా హస్బెండ్. సో ఫైనల్లీ ఇదనమాట. ఇదిగో my little princess. Hi చెప్తున్నానా?
మా మజ్జిగ తాగేది
హాయ్. సో రెడీ అయిపోయాము.
ఏది ఆద్య?
సో ఒంగోలు వెళ్తున్నాం అనమాట లంచ్కి. హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ చెప్పు.
సో ఒంగోలు అయితే వచ్చేసామన్నమాట. సో మా ఊరు నుంచి ఇక్కడికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది రావడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే రెస్టారెంట్కి వెళ్ళాలనుకుంటున్నాము. సో ఫైనల్లీ మేము ఇస్మాయిల్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో చాలా బాగుంటుంది ఇక్కడ బిర్యానీ అయితే. ఇదైతే ఒంగోలులో నేను చిన్నప్పటి నుంచి ఉంది. నా కాలేజ్ డేస్ అన్నీ ఒంగోలే అనమాట. సో ఏమైనా అకేషన్స్ అప్పుడు కానివ్వండి, సో వీకెండ్స్ అప్పుడు మేము ఇక్కడ నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళము. సో ఇస్మాయిల్లో నాకు చికెన్ దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. ఇక్కడ మేమైతే ఇస్మాయిల్ చికెన్ స్పెషల్ అయితే చెప్పుకున్నాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, బట్ క్వాంటిటీ తక్కువ వచ్చింది. సో ఫైనల్లీ నేను ఎదురు చూస్తున్న నా ఫేవరెట్ చికెన్ దమ్ బిర్యానీ అయితే వచ్చింది. సో వేడి వేడిగా ఉంది. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాను మా మ్యారేజ్ యానివర్సరీకి. చదువుకునేటప్పుడు వెళ్ళే వాళ్ళము నేను మా ఫ్రెండ్స్. సో అప్పటి రోజులన్నీ మళ్ళీ గుర్తొచ్చాయన్నమాట. ఆ టేబుల్ దగ్గర కూర్చునే వాళ్ళం, ఈ టేబుల్ దగ్గర కూర్చునే వాళ్ళం అని మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాను.
సో ఫైనల్లీ బిర్యానీ అయితే వచ్చింది. సో స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. సో నాకు చాలా ఇష్టము నాకు బిర్యానీ అంటే. ఇక్కడైతే మా అమ్మాయి ఓ తెగ ప్రేమ కురిపించేస్తుంది అనమాట వాళ్ళ డాడీ మీద. సో తనకు పెట్టిన ఫుడ్ తీసుకెళ్ళి బుజ్జి బుజ్జి చేతులతో వాళ్ళ డాడీకి తినిపిస్తుంది. వాళ్ళ డాడీ వద్దంటే నాకు పెడుతుంది. సో నాకైతే ఇలా తినిపిస్తుంటే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఫైనల్గా తినేసాము. సో ఫైనల్లీ డ్రింక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఒకటేమో బాదం పాలు అండ్ థమ్సప్. సో ఆద్యకి థమ్సప్ అంటే చాలా ఇష్టము. సో తాగేసి ఎలా కూర్చుందో చూడండి. సో ఫైనల్గా బిల్ పే చేసేసి చిన్న షాపింగ్ ఉంటే ఆ జూడోకి వెళ్ళామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ డైలీ వియర్ స్లిప్పర్స్ తీసుకోవాలని వచ్చారు. సో ఇక్కడైతే మా అమ్మాయి ఫ్లోర్ అంతా ఒక రౌండ్ అయితే వేసేసి వచ్చేసింది. ఇక్కడ ఆద్య పిచ్చి వేషాలు చూడండి. అక్కడ ఏదో ఉంటే నోట్లో పెట్టుకొని ఎలా చేస్తుందో, వద్దంటే కూడా వినదు. నన్నే ఈవిడ చూడండి ఆ కవర్ని ఎలా లాక్కెళ్తుందో. వాళ్ళ డాడీ షాపింగ్ చేసి ఆ కవర్లో వేస్తే మొత్తం ఈవిడ లాక్కెళ్తుంది. వద్దు నువ్వు మొయ్యలేవమ్మా ఇచ్చే అన్నా కూడా ఒప్పుకోదు.
కదా చెప్పు నా గురించి.
గురించి ఏం చెప్తాను?
ఫస్ట్ నువ్వు చెప్పు, నేను కదా అడిగింది క్వశ్చన్, చెప్పు.
నా కర్మగాలి చేసుకున్నాను నేను పెళ్ళి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఒంగోలు నుంచి ఇంటికి వచ్చేసరికి కేక్ తెచ్చి పెట్టారు. సో కేక్ కట్ చేయడానికి రెడీ అయిపోయాము. సో కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. నేను, మా అమ్మాయి, మా హస్బెండ్. ఆద్యకి ఇలా కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టము. సో తన బర్త్డే అనుకొని హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి అనుకుంటూ ఉంది.
నా కోసం పుట్టినావని నా మనసే చెప్పిన.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
సో ఫైనల్లీ మా హస్బెండ్ రింగ్తో నన్ను చాలా సర్ప్రైజ్ చేశారు. సో చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్ అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో చాలా బాగా అనిపించింది ఆ మూమెంట్. ఫైనల్గా రింగ్ అయితే కొట్టేశాను. ఇక్కడ నేను కూడా మా హస్బెండ్ని సర్ప్రైజ్ చేశాను.